ఆహ్, నిజంగా అది ఒక జైల్. బట్ మనకి ఫేమస్ చేసే jail and we can be happy. నిజంగా ట్వంటీ ఫోర్ అవర్స్ షూటింగ్‌లో ఉండాలి, హ్యాపీ ఫీల్ అవ్వాలి అని ఫీల్ అయ్యే నాలాంటి వాళ్ళకి, మాలాంటి చాలామంది ఆర్టిస్టులకి మంచిగుంటది.
ఒక లొకేషనల్.
ఏమో చూద్దాం. అవకాశం వస్తే గనక బిగ్ బాస్‌లో ఏమో ఆ మన్మధుడు, ఈ మన్మధురాలిని పిలిస్తే గనక <laughs> ఖచ్చితంగా అయితే వెళ్తాను.
మన్మథ బాణం వేస్తారులే నీకు ఏదో ఒక రోజు.
<laughs>
రన్నర్ అమర్దీప్ గురించి ఏం చెప్తారు?
అమర్‌దీప్ నాకు ఫస్ట్ నుంచి ఆ పిల్లోడి బిహేవియర్ కొద్దిగా అంటే ఓకే. గుడ్. బట్ కాకపోతే ఓవర్ చేస్తాడు. ఇప్పుడు సీరియల్స్‌లో చేస్తారు కదా! ఓవర్ అమ్మ అనమాట అమ్మా అంటారు. అట్లా ఓవర్ చేస్తాడు. కావాలని ఓవర్ చేస్తాడు. ఈ అంటే షూటింగ్ ఓకే. బట్ ఇది రియాలిటీ షో కదా! ఓవర్ చేస్తాడు అట్లా, అట్లా, అట్లాగా. ఆహ్, హ్మ్. అదే అది నాకు కొద్దిగా నచ్చదు. ఫస్ట్ నుంచి నేను అదే చెప్తా. అబ్బాయి బిహేవియర్ నాకు కొద్దిగా ఓవర్, ఓవర్ అనిపిస్తదని చెప్పేసి. విన్నర్ అవుతానని అనుకున్నాడు. బట్ లాస్ట్ దాకా వచ్చాడు. That is also great. ఎందుకంటే ఎంతమంది వచ్చారు. మధ్య మధ్యలో ఎళ్ళిపోతా ఉన్నారు. But that is also great. Second runner up వచ్చాడు. అండ్ మన్ని మంచి ఛాన్స్ కొట్టేసాడు. ఇప్పుడు ఎవరికైనా వాళ్ళకి క్రష్ ఉన్న వాళ్ళతో యాక్ట్ చేయాలంటే చాలా బావుంటది కదా! సో, మరి ఇప్పుడు రవితేజ గారు వచ్చారు. వచ్చిన తర్వాత నెక్స్ట్ మూవీలో ఛాన్స్ ఇస్తా అంటే గేట్స్ ఓపెన్ అంటే రెడీ అయిపోతున్నాడు. ఇంత ఆట ఆడి, ఇంత కష్టపడి, ఇన్ని ఫైటింగ్స్ చేసి నిజంగా ఆ ఇష్టం అనేది అట్లుంటది. వాళ్ళ వైఫ్ కూడా అదే అన్నారు కదా! తన ఇష్టమే నా ఇష్టం అని చెప్పేసి. అండ్ ఖచ్చితంగా మరి నెక్స్ట్ మూవీలో మనం చూడొచ్చు అమర్‌ని రవితేజ గారితోటి. రవితేజ గారు ఏంటి ఆళ్ళకే ఇస్తారా? మాకేమి ఇయ్యరా? మాకు కూడా ఇయ్యొచ్చు కదా అవకాశాలు. <chuckles>
పల్లవి ప్రశాంత్కి మీరు ఫైనల్గా ఏం చెప్పబోతున్నారు తన కెరీర్ పరంగా?
కెరియర్ పరంగా బిగ్ బాస్‌లోకెళ్ళొచ్చిన ప్రతి ఒక్కళ్ళకి ఫ్యూచర్ అనేది ఇప్పుడు రెండు షూటింగ్స్ చేసుకునే వాళ్ళు పది షూటింగ్స్ చేసుకుంటారు. అది కామన్ తెలిసిందే. ఇంకా విన్నర్ అంటే ఇంకా ఎక్కువుంటది. అండ్ చూద్దాం తను తన బాయిని ఆహ్, తన పొలాన్ని అవన్నీ మిస్ అవుతున్నా అని చెప్పేసి అన్నాడు కదా! దాంతో పాటు ఖచ్చితంగా ఫ్యూచర్‌లో మంచి అవకాశాలైతే వస్తాయి. ఆహ్, and he have a so much talent also. So, ఖచ్చితంగా మూవీ వాళ్ళు కూడా ఎట్లా ఫీల్ అవుతారంటే వాళ్ళని పెట్టుకుంటే మన ప్రాజెక్ట్ ఇంకా బాగా జనాలు చూస్తారు. ఇంకా బాగా హిట్ అయితదని చెప్పేసి. బిగ్ బాస్ అనేది ఒక మంచి ప్లాట్‌ఫార్మ్. ఎలాంటి వాళ్ళనైనా బాగా తీసుకొస్తది. సో, ప్రశాంత్ నాకు తెలిసి ఓ పక్క తను అనుకున్న చారిటీ పనులు చేస్తూ, ఇంకో పక్క తను అనుకున్న షూటింగ్స్ కూడా చేస్తూ తగ్గేదేలే అంటాడు కదా! అట్లా నేను అనుకుంటున్నా.
prince Anwar fifteen lakhs తీసుకుని ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు కదా, సో దానికి మీకు ఏమనిపించింది అసలు?
అవును.
తను చేసిన కరెక్ట్ అనిపించిందా, రాంగ్ అనిపించిందా?
అంటే అండి ఇప్పుడు కొంత కొంతమంది కొంతలాగా ఉంటారు. ఇప్పుడు అందరూ ఒకటేలాగా ఉండాలని లేదు గదా! ఇప్పుడు అదే ఏ ఏమీ లేకుండా ఖాళీగా ఎళ్ళిపోయేదానికన్నా తను పదిహేను లక్షలు తీసుకొని తన ఇష్టంతోటి తను వెళ్ళాడు. తన మన ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేసింది. That's not bad. ఎందుకంటే ఈ రోజుల్లో మన దగ్గర లేదంటే ఎవరు రూపాయి ఇవ్వరు. అది కూడా ఊరికనే ఇవ్వరు. ఎవరన్నా ఏదైనా ఎక్స్‌పెక్ట్ చేస్తారు. అలాంటిది తను ఆడాడు. ఇంకోటేంటంటే అందరికీ తెలిసి తెలవని సీక్రెట్ ఏంటంటే బిగ్ బాస్‌లో ఎన్ని రోజులున్నా దానికి సెపరేట్ పేమెంట్ అనేది వస్తది. ఆ విషయం ఎలా తెలిసిందంటే ఇప్పుడు మనకి టేస్టీ తేజ చెప్పాడు గదా! ఆహ్, సార్ చెప్పొచ్చో లేదో తెలీదు. నేను బిగ్ బాస్‌లో చేసిన దానికన్నా కూడా బయట డబుల్, త్రిబుల్ పేమెంట్స్ నేను ఈ కొన్ని రోజుల్లోనే తీసుకున్నాను అని చెప్పేసి. కాబట్టి ఇచ్చే పేమెంట్ ఎలాగో ఇస్తారు. ఈవెన్ యావర్‌కి గూడా పదిహేను లక్షలు తీసుకున్నాడు. ఒక కానీ ఇంకొకటి ఉంటది కదా! మన హోప్ మన మనసులో ఒకవేళ ఈ పదిహేను లక్షలు తీసుకోకుండా ఎళ్ళిపోతే ఒకవేళ విన్నర్ అయితే యాభై లక్షలు వస్తది. విన్నర్ అనే నేమ్ వస్తది. డబ్బులు is not important. ఒకవేళ ఏమీ రాకపోతే ఆ పదిహేను లక్షలు కూడా పోతాయి గదా! కాబట్టి మరి అంటే బిగ్ బాస్ వాళ్ళేమన్నా బ్యాక్‌గ్రౌండ్ గేమ్ ఆడిపిచ్చి చెప్పారా? లేకపోతే తిను ఓన్ డెసిషన్ తీసుకున్నాడా? మనకైతే తెలీదు. బట్ ఓకే. అబ్బాయికి డబ్బులైతే యూజ్ అయితాయి కదా! తీసుకున్నాడు.